మొత్తంలో చెప్తున్నాను, పూర్ణ వికాసం చెందినటువంటి ఆది కాలంలో మనం కూడా అడవుల్లో ఉండేవాళ్ళని వనజీవులు. అదే కృతయుగ ధర్మం. కృతయుగం అప్పుడు అక్షర జ్ఞానం లేదు. జీవజంతువుల వలె మనం కూడా వనాల్లో తిరిగేవాళ్ళం. తర్వాత సృష్టికర్త తాను శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చి అక్షర రూపాన్ని తయారు చేసి దైవాక్షరం అంటే మూల గ్రంథం అంటే దేవనాగరిక లిపిలో షోడశ శాస్త్రాలు 16 శాస్త్రాలను మనకు అనుగ్రహించి అతడు అదృశ్యమైపోయాడు. అది ఎలాగ అదృశ్యమైపోయాడు, ఎలాగ రూపాంతరం పొందాడు, ఎలాగ తల్లిని పూజించాడు, ఆ విషయాలన్నీ ఈ దివ్య గ్రంథంలో వ్రాసి ఉన్నాయి. మీరు ఈ గ్రంథాన్ని చదివినట్లయితే అవగాహన అవుతుంది. కానీ యుగాలు 4 అని చెప్పుకుంటున్నాం, ధర్మాలు 3 చెప్పుకుంటున్నాం. కృతయుగ ధర్మం మనకి తెలియదు. కృతయుగంలో ఏ విధంగా ధర్మం పోషింపబడింది, అజ్ఞాన దశలో ఉండేటటువంటి మానవులు ఏ విధంగా విజ్ఞానులు అయ్యారు అనేటటువంటిది మొట్టమొదట భూమి మీద ఈ యుగంలో ఈ గ్రంథమే ప్రత్యక్షం చేసింది. దేవనాగరిక లిపిలో వ్రాయబడినటువంటి స్థితి. తర్వాత త్రేతాయుగంలో రామాయణం వచ్చింది, ద్వాపర యుగంలో భారతం వచ్చింది, ఈ కలియుగంలో మీకు తెలిసిందంతా కూడా ఈ కలియుగం. కాబట్టి కృతయుగం 4 పాదాలు కూడా ఆ కాలంలో సత్యం ధర్మం నిలబడింది. ఇప్పుడు అసత్యం అధర్మం నిలబడింది. ఈ అసత్యం అధర్మం నుంచి సత్యం ధర్మంలోకి మనం వెళ్ళాలనేటటువంటి తపనతో నేను 64 సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో ఉండి ఈ గ్రంథాన్ని మీకు స్థిరం చేసి ఇస్తున్నాను. ఈ ప్రపంచాన్ని ఒక మన తెలుగు జాతికే కాదు, భూమి మీద ఉండినటువంటి సర్వభూజనుడికి. అందుచేత ఇందులో పిలుపు ఏమని వస్తుంది అంటే, ఆకాశము క్రింద జీవించుతున్న ఓ సర్వభూజనులారా వినండి ఈ సత్యం అని పిలుస్తారు. అయితే మనకి ధర్మాలు లేవా? కృష్ణ పరమాత్మ భగవద్గీత ఇచ్చాడు, పరమేశ్వరుడు గ్రంథం ఇచ్చాడు, బ్రహ్మ 4 వేదాలు ఇచ్చాడు, అవన్నీ ఉన్నాయి కదా. మళ్ళీ ఇప్పుడు ఈ గ్రంథం ఎందుకు? ఈ గ్రంథం రావాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడప్పుడు ధర్మం కొంచెం మారుతూ ఉంటుంది. మారినప్పుడల్లా ఆ సృష్టికర్త ఏదో ఒక రూపేణ ఎవరిలోనూ ప్రవేశించి ఒక్కొక్క ధర్మాన్ని ప్రబోధం చేసి ఇస్తూ ఉంటాడు. కాబట్టి ధర్మదేవత ఎదుట, జ్యోతి స్వరూపం ఎదుట అక్షర బ్రహ్మ ఇక్కడ పెట్టబడింది. కాబట్టి అటువంటి అక్షరం మీకు అనుగ్రహింపబడుతుంది. ఇందులో భక్తి భావం ఎలా ఉండింది అంటే, సృష్టికర్త శరీరాన్ని ధరించి భూమి మీద అవతరించి, అంటే ఆది సృష్టికర్త పేరు మీరు విననటువంటిది, ఇప్పటి వరకు ఎవరు చెప్పలేనటువంటిది చెప్తున్నారు. సనాతన స్వయంభవ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ. అతని పేరు 7.